హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాం. చూడండి, వర్షం అయితే ఫుల్
ఫుల్ వర్షం పడ్డది ఫ్రెండ్స్ ఈ రోజు అయితే.
చల్లగా ఉందండి వాతావరణం. ఎన్ని రోజులకైతే చల్లగా ఉంది.
సో టౌన్కి అయితే వెళ్తున్నాం. మా అక్క అయితే shopping చేసేది ఉండే. సో మార్నింగే వెళ్దాం అనుకున్నాం కానీ ఫుల్ వర్షం ఉండే. సో ఇప్పుడైతే టూ అవుతుంది.
రేపైతే ఒక చిన్న ఫంక్షన్ ఉంది,
సో రేపు ఒక చిన్న ఫంక్షన్ ఉంది. ఆ ఫంక్షన్ కోసం shopping చేయడానికి వెళ్తున్నది మా అక్క.
shopping కోసం వెళ్తున్నాం. మా పాప పెళ్లి చూపులండి, దానికైతే వెళ్తున్నాము. అది ఏంటి అనేది నెక్స్ట్ మీకు బ్లాగ్లో తెలుస్తుంది, ఎవరు ఏంటనేది. మా బాబుదైతే పెళ్లి చూపులు, పెళ్లి కూతురు ఇంటికి అయితే వెళ్తున్నాము. ఆ shopping అయితే ఇవాళ మేము చేయడానికి వెళ్తున్నాము, మా shopping. Okay friends,
so టౌన్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. వ్లాగ్ అయితే తీస్తున్నాం. వ్లాగ్ మంచిగా ఉంటుంది, మొత్తం అయితే చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు అయితే లైక్ షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఫుల్ వర్షం, ఫుల్
సో టౌన్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుద్దాం మనం.
చూడండి వర్షం.
ఇక్కడైతే అసలు చూడండి వాతావరణం అయితే ఎంత చల్లగా ఉందంటే అసలు ఫుల్ వర్షం ఒక రెండు రోజుల నుంచి. సో మార్నింగ్ నుంచి అయితే అసలు చాలా అంటే చాలా వర్షం పడ్డది. సో ఇప్పుడైతే కొంచెం తగ్గిందని బయలుదేరాము. సో ఇక్కడైతే చూడండి మా మదర్ అయితే లాక్ వేసేస్తున్నారు. పల్లెటూరు అందాలు, పల్లెటూరు లైఫ్ ఆనందించాలంటే ఈ వర్షాలు అప్పుడు మనకు మంచిగా అనిపిస్తుంది.
చూడండి,
సో పల్లెటూరు అందాలు అయితే ఈ వర్షాలు పడ్డప్పుడు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఏమైంది మమ్మీ, ఎక్కడికి వచ్చినావు?
ఏదో ఖైరా అంట, ఏదో ఖైరా.
అక్క డ్రెస్ తీసుకోవడానికి వచ్చిందా?
చూద్దాం పా.
సరే చూద్దాం పా ఎట్లుంటాయో.
ఉన్నాయి కదా,
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, డ్రెస్సెస్ అవి అయితే మంచిగా ఉన్నాయి. ఏం చేస్తున్నావు?
మంచిగా ఉన్నాయి అన్నీ, సూపర్గా ఉన్నాయి అసలు కలర్స్.
కలెక్షన్ అయితే చూడండి ఫ్రెండ్స్ మంచిగా ఉంది. సో చూద్దాం మా అక్క ఏం తీసుకుంటారో. ఏమైంది మమ్మీ, ఆడ తీసుకోలే?
చాలా రేట్లు ఉన్నాయి అక్కడ. మన హైదరాబాద్ పదివేలు అంటారు ఒక్కొక్క డ్రెస్.
అది బ్రాండెడ్, ఇంకా డిస్కౌంట్ కూడా ఉండదు.
పదివేలు బ్రాండెడ్ అక్కడ అదే డిస్కౌంట్ ఉండదు, ఏముండదు.
ఇంకా వేరే దగ్గరకు వచ్చినావా?
వేరే దగ్గరకు వచ్చిన చూద్దాం ఒకసారి.
సరే ఇక్కడ చూద్దాం పదా. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వేరే దగ్గరకు వచ్చినాము. ఇక్కడైతే చూద్దాము కలెక్షన్ ఎట్లుంటుందో. అయితే చూడండి ఫ్రెండ్స్, వేరే దగ్గరకు అయితే వచ్చాము. ఇక్కడైతే అందరు వర్కర్స్కి పిలిపించి షాప్ మొత్తం కింద వేయించింది మా అక్క. ఫైనల్గా అయితే ఒక డ్రెస్ అయితే సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ వచ్చేసి చిన్న ఆయన కోసం సాక్సులు క్యాప్లు అవి తీసుకుంది. ఇక్కడైతే చూడండి చిన్న ఆయనతో మా మదర్ అయితే ఆడుకుంటున్నారు. సో ఇగో ఇదే డ్రెస్ తీసుకున్నారు మా అక్క. చాలా అంటే చాలా బాగుండే. సో మా అక్క shopping ఎక్కువ అయిపోయింది ఎక్కడికి వెళ్ళినా. సో ఇక్కడైతే తీసేసుకున్నాం ఫ్రెండ్స్, మా అక్కకైతే నచ్చింది. చూడండి మా మదరు, వర్షం అయితే వస్తుంది.
చూడండి వర్షం అయితే ఫుల్ వస్తుంది. ఏమైంది మా మీ కాళ్ళు వచ్చి కూర్చున్నావు?
పిల్లగాని పాలు కలుపుతున్నారా?
అయిపోయిందా? తీసుకుందా డ్రెస్ అక్క?
తీసుకుందిగా. అక్కడ బావ బిల్లు కడుతుండగా.
మరి నువ్వు మీరు వచ్చి కాళ్ళ కూర్చుండి పోయిండ్రేంది?
పిల్లగానికి పాలు కలపమంటే ఉరికొచ్చిన, వర్షం ఫుల్ వస్తుంది. మంచిగుంది డ్రెస్. ఇక్కడ కరెక్ట్గా ఉన్నాయి రేట్లు కూడా అన్నీ బాగున్నాయి.
తమ్ముడు మాట ముచ్చటికి అక్క shopping ఎక్కువ ఉందిగా,
ఇక ఉంటుందిగా మరి.
మరి పెళ్ళికి ఏం చేస్తుందో అక్క?
పెళ్ళికి ఏం చేస్తుందో మరి. హడావుడి ఇప్పుడు డ్రెస్ తీసుకొని ఇక అన్నీ చేసుకొని ఇక రేపు పొద్దున్నే మళ్ళీ పోవాలి. అది అక్క పరిస్థితి.
నెక్స్ట్ ఎక్కడ మరి ఇక్కడి నుంచి?
ఎక్కడమ్మాయి?
Beauty parlour.
Beauty parlour అంట.
చూడండి పార్లర్ అంట. మరి అది పోయి ఎంతసేపు నిలబడాలో బయట కుక్కల్లాగా మేము గంటలు గంటలు.
కుక్కలు ఎందుకురా?
సో చూద్దాం ఫ్రెండ్స్ ఏం చేస్తారు వీళ్ళు, ఎక్కడికి వెళ్తారో. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా పెద్ద ఆయననైతే తీసుకోవడానికి అయితే స్కూల్కి అయితే వచ్చినాము. సో వర్షం వస్తుంది, ఇంకా ఎందుకని ఈరోజు ట్యూషన్ వద్దని ఇక్కడైతే తీసుకు వెళ్ళడానికి అయితే స్కూల్ దగ్గరికి అయితే వచ్చాము. వర్షం పడుతూనే ఉంది మార్నింగ్ నుంచి నాన్ స్టాప్గా. వచ్చేటప్పుడు కొంచెం తగ్గుండే. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వెళ్ళిపోతుండే ఆయన కార్ దగ్గరికి, కార్ చూసి. ఈరోజు ట్యూషన్ లేదని ఆయన ఆనందం చూడండి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పెద్ద ఆయన తీసుకుని స్కూల్ నుంచి అయితే బయలుదేరిపోయాం. వర్షం అయితే ఫుల్ పడుతుండే. ఇంకా మా అక్కకి మా అమ్మకి నాకైతే వేడి వేడిగా ఏదో తినాలనిపించింది. ఉట్టి టైమే మాకు తినాలనిపిస్తుంది, ఇంకా వర్షం పడితే అసలు ఆగం మేము. సో అందుకే చూడండి ఇక్కడైతే వెళ్ళి మిర్చీలు, బజ్జీలు, బోండాలు ఇంకా కారపప్పులు అయితే తీసుకున్నా. చాలా అంటే చాలా బాగుంటాయి. సో మా అమ్మ వాళ్ళు కార్లో ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. నేనైతే చూడండి తీసుకుని అయితే వచ్చేసాను. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నేను అవి తీసుకురాగానే మా మదర్ అయితే అసలు ఆగేటట్టే లేరు. అసలు మా బావగారు అయితే పక్కన ఎక్కడైనా ఆపుతా అప్పుడు తినండి అంటే ఆగేది లేదు ఏం లేదని మేము ముగ్గురం అయితే కలిసి లాగించేసాము. మా అమ్మకి మిర్చి బజ్జీలు అంటే చాలా ఇష్టము, మా అక్కకి బోండాలు అంటే పిచ్చ ప్రాణము. ఇంక ఇక్కడైతే చూడండి బోండాలు మిర్చిలు అవి తినేసి పార్లర్కి అయితే వచ్చేసింది. వీళ్ళిద్దరు హడావిడి అయితే చాలా ఎక్కువ అయిపోయింది ఫ్రెండ్స్. మళ్ళీ ఇక్కడైతే అక్కడి నుంచి ఎంపోరియంకి వచ్చి గాజులు, రబ్బర్ బ్యాండ్స్ అవి అవసరం ఉంటే తీసుకున్నారు. ట్యాన్ రిమూవర్ కోసము అది తీసుకున్నారు మా మదరు. ఇప్పుడు ట్యాన్ రిమూవ్ చేసుకోవాలంట మళ్ళీ. సో చిన్న చిన్న shopping ఏదైతే ఉంటే అదైతే చేసుకొని మెహందీ కూడా పెట్టుకుంటారంట. ఈ మెలోడీ పర్ఫ్యూమ్ కూడా తీసుకున్నారు. యాడికి పోయినామో మీ వర్షంలో?
ఏమో బిర్యానీ అంట, బిర్యానీ
ఎందుకది? పూలంట తీసుకో అక్కకి.
ఎన్ని అంట?
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే మా పూలైతే తీసుకున్నారు రేపు పోయేటప్పుడు పెట్టుకోవడానికి. వీళ్ళ shopping ఎక్కువ అయిపోయింది. మరి ఇదంతా చేసుకొని ఇప్పుడు ఇంటికి పోయి బిర్యానీ చేసుకొని తినాలంట ఇప్పుడు.
మరి
వర్షం అయితే ఫుల్ పడుతుంది ఫ్రెండ్స్, మొత్తం అయితే తడిసిపోతున్నాం. ఏమైంది మా మీ చీకట్లు ఉన్నావు, ఇంటికి వచ్చేసినావా?
మళ్ళీ స్టార్ట్ అయిపోయింది కరెంటు.
మళ్ళీ ఏమైందమ్మా ఈ కరెంటుకి?
ఏమో ఈ ఊర్లోనే ఉంది మరి ఇంత ఘనంగా. మరి ఎవరు పట్టించుకుంటారో పట్టించుకోరు. మరి మళ్ళీ కరెంట్ పోయింది, భయం అవుతుంది నైట్ వస్తుందో రాదో ఏంటి మాకు.
మళ్ళీ కరెంట్ పోయిందిగా, మళ్ళీ నైట్ వస్తుందో రాదో. నువ్వు బిర్యానీ చేసుకుందామని రైస్ అవి తెచ్చుకున్నావుగా,
ఏం చేద్దాం ఇప్పుడు? చేసుకుందాం చీకట్లైనా దయ్యం లెక్క కూర్చొని లైట్ లేకుండా చేస్తా ఇక.
ఏదేమైనా బిర్యానీ అయితే చేస్తా అంటావు.
చేసుకొని తిందాం ఇక, మరి తెచ్చుకున్నాం కదా అన్నీ.
చల్ల చల్ల వాతావరణానికి నీకు బిర్యానీ తినాలనిపిస్తుంది.
అంతే మరి.
సరే సరే చూద్దాం మరి కరెంట్ వస్తుందా రాదా, ఏమైద్దో.
ఏమైతే చూద్దాం అంతే.
చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ అయితే చేసేసుకున్నాము ఈరోజు. ఏది ఏమైనా వీళ్ళైతే బిర్యానీ తినాలని ఫిక్స్ అయ్యి బిర్యానీ అయితే చేసుకుంటున్నారు. ఊరంతా తిరిగి చీకట్లో బిర్యానీ చేసుకుంటున్నారు వీళ్ళు.
ఏం చేస్తాం రా, తినాలని
నేను కూడా అన్న తినాలని మా ఫాదర్కి అయితే నాటుకోడి చెప్పమన్నాం, వర్షం పడుతుంది కదా కొంచెం నాటుకోడి చేసుకుందామంటే ఇంకా మార్నింగ్ చెప్తే సాయంత్రం పడతా అన్నారు. ఇంకా ఎందుకులే అని బిర్యానీ చేసేసుకుంటున్నాం. సో ఇక్కడైతే చూడండి, నేను టార్చ్ అయితే పట్టుకొని నిలబడితే మా అక్క అయితే బిర్యానీ అయితే చేస్తుంది. తినాలనుకున్నప్పుడు తినేసేయాలి ఇంకా.
అంతే. అబ్బో కరెంట్ అయితే వచ్చింది.
అబ్బో కరెంట్ వచ్చింది ఫ్రెండ్స్.
మీ
సో చూడండి మీ అందరికీ కరెంట్ అయితే వచ్చేసింది. అదే అదే టెన్షన్ ఉండే అసలు కరెంట్ వస్తుందా రాదా, మళ్ళీ నైట్ లాగా మళ్ళీ కార్లలో ఎక్కడ పండుకోవాలని.
ఊకే అవుతుందారా?
ఏమో మన ఊరు అట్టు అట్టుందిగా.
ఏం కాదులే,
సో ఇది కొంచెం గ్రేవీ తీసి పైనుంచి గ్రేవీ వేసారు మా అక్క,
మంచి సింపుల్గా చేసేసిన కర్రీలాగా చేసి
కర్రీ బిర్యానీ లాగా చేసేసారు.
అంతే. కొద్దిగా గరం మసాలా.
రేపేమో తమ్ముడు మాట ముచ్చటికి పోయేది ఉంది, ఇక్కడేమో బిర్యానీ చేసుకొని తింటుంది అక్క.
ఏముంది, రేపటి సంగతి రేపే.
అట్లుంది. తినేది తినాలి, పోయేది పోవాలి, అన్నీ చేయాలన్నట్టు ఉంది.
మనం అంతే కదరా, ఏదైనా అనుకుంటే చేసేయాలి, ఉన్న దాంట్లో హ్యాపీగా బతకాలి.
అంతే అంతే, తిండి దగ్గర కాంప్రమైజ్ అవ్వద్దు మనం. సో బిర్యానీ అయితే దమ్ అయిపోతుంది ఫ్రెండ్స్.
కలర్ కూడా ఏమేయలే, ఎంత కలర్ఫుల్గా వస్తుందో చూడు, చూపిస్తా.
కలర్ గిలర్ ఏం వద్దులే, చాలా అంటే చాలా బాగుంటుంది. బిర్యానీ కుక్ అయిన తర్వాత ఎట్లొచ్చిందో చూపిస్తా. సో చూడండి ఫ్రెండ్స్, కరెంట్ అయితే వచ్చింది. వర్షం చూడండి, ఫుల్ వర్షం పడుతుంది అసలు. ఒక పక్క వర్షం వస్తుంది చల్లగా ఉంటుందని ఆనందం ఉంది, ఒక పక్క ఏమో వామ్మో వర్షానికి కరెంట్ ఎక్కడ పోతుంది అనిపిస్తుంది. సో కరెంట్ అయితే పోకుండా ఉంటే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఏదో చేస్తుంది మా అమ్మ.
ఏదో ఇక చల్ల గాలి బాగుందిరా, మంచిగా అనిపిస్తుంది.
చీకట్లో అక్క అక్కడ బిర్యానీ చేస్తే నువ్వు చల్లగాలికి బయట తిరుగుతున్నావా?
నేను వచ్చిన కాఫీ చేసిన, పిల్లలు చిన్న పిల్లగానికి అన్న అక్క అన్నం ఉంటే వండినా, ఆయనకు పెట్టినా, ఇచ్చిన, పండబెట్టిన, బట్టలు మార్చిన, అన్నీ చేసిన.
అంతే, ఇంకేం చేసినావు మరి? రేపు ఏంది వనవాసానికి పోతున్నావా?
ఇంక ఏది వనవాసం మనకి సడన్గా ఇది ఒక ప్రోగ్రామ్ అయిపోయి ఇంకా ఇక ఈ వర్షానికి ఏం వనవాసము
మరి ఏమో ఊళ్ళో అనుకుంటున్నారు వర్షాలకు ఊరోళ్ళు కూడా ఏం పోతారో పోరో అని.
పోరు, ఇక ఎక్కడ వండుకొని తింటారు ఇక.
అవును,
ఈసారి వనవాసం లేదు, ఏం లేదు. మనం ఎంత ఆశపడ్డాం అసలు.
వర్షం తగ్గితే పొద్దున్న కల్లా పోతారు.
పోతారు ఇక ఏం కానీ తగ్గనట్టుందిగా. రేపు కూడా ఫుల్గా ఉందంట.
రేపు కూడా ఫుల్ వర్షం ఇట్లనే ఉంటే ఇంకేం పోతారు, పోరు.
ఏం పోరు, ఏం వండుకుంటున్నాం.
ఈ వర్షానికి ఏం వండుకొని తింటారు.
మనకే ఇక ఇదైపోయింది సడన్ ఫంక్షన్ లేకపోతే మనం ఎట్లనైనా పోయేటోళ్ళం.
అవును అవును,
అట్లా అయిపోయింది మన పరిస్థితి.
కరెంట్ వచ్చిందిగా ఎట్టను.
వచ్చింది కరెంట్, నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, కరెంట్ దేనికి భయపడతలేము కానీ మనుషులు
వర్షం వస్తుందని మనకు ఒక ఒక పక్క ఆనందం ఉంది, చల్లగా ఉంటుందని, ఒక పక్క భయం వేస్తుంది కరెంట్ ఎక్కడ పోద్దని.
భయం వేస్తుంది. ఈ ఊరిలో నేనైతే అయ్యో
ఓకే ఫ్రెండ్స్, కరెంట్ అయితే ఇప్పటి వరకు అయితే ఉంది, మరి ఉంటుందో పోతుందో మరి ఏమైద్దో తెలియదు మనకి.
పోతుందో కూడా తెలియదు ఇక.
బిర్యానీ అయితే అవుతుంది, సో బిర్యానీ అయితే చూపిద్దాము.
ట్యాంక్ కూడా నింపేసిన పైన భయానికి.
అయితే చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అసలు చూడండి, ఫుడ్ కలర్ కూడా వేయలేదు కానీ ఆ కలర్ అనేది మనకి ఎంత బాగా వచ్చిందో. కర్రీ బిర్యానీ చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకో అందరికైతే ఈరోజు బిర్యానీ అయితే తినాలనిపించింది, సో అందుకే చేసుకున్నాము. సో ఫస్ట్ అయితే ఏది వండినా మా ఇంట్లో కొంచెం అయితే తీసి పక్కన అయితే పెట్టేస్తాం మేము. సో మా అక్క అయితే తీసేస్తుంది, ఇక్కడైతే మా అమ్మ అయితే డిష్ అయితే తిప్పేస్తున్నారు. ఏదో ఎవరి ఫార్మాలిటీస్ వాళ్ళు చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే బిర్యానీ అయితే వేసేసుకొని లాగించేస్తున్నారు, అసలు ఆగేటట్టే లేరు.
ఏం చేద్దాం రా, తిందాం. వేడి వేడిగా తింటే మంచిగా ఉంటుంది.
ఎందుకు ఈరోజు అందరికి అనిపించింది బిర్యానీ అన్నా లేకుండా నాటుకోడి తినాలని, సో బిర్యానీ అయితే చేసేసుకున్నాం ఫ్రెండ్స్.
వేడి వేడిగా వర్షం పడుతుంది ఫుల్గా.
ఫుల్ ఫుల్ వర్షం అసలు
ఇసంటప్పుడు ఇంకా నాటుకోడి వండుకుంటే
చాలా బాగుండేది, కానీ మనకి ఇంకా సాయంత్రం అయిపోయింది, కరెంట్ లేకుండే కదా, ఇంకా అందుకే వద్దనుకొని బిర్యానీ చికెన్ తెచ్చుకొని బిర్యానీ అయితే చేసేసుకున్నాం ఫ్రెండ్స్.
రేపు
సో వీడియో కూడా ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నా.
బాబుకి ఇంక ముక్కే.
సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే వస్తాము. సో నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.
Bye అండి.